అలాగే.
అంటే అది మాదండి. చెప్పండి. హాఫ్ కేజీ తీసుకున్న.
మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాను. ఫామ్కి కూడా వస్తారు. ప్రజెంట్ ఏమైనా ప్రాబ్లమ్ ఇప్పుడు ఆర్గానిక్ మీద ఇంకా అవగాహన సోమవారం అట్లా
ఎగ్జామ్ రాయడానికి
ఎగ్జామ్ రాయడానికి వెళ్తారా? ఓకే.
యాక్సెంట్
గురువారం దాకా అవైలబుల్ ఉంటారా?
గురువారం నేను మళ్ళీ
ఓకే, గురువారం మీట్
గురువారం ఊరికి
గురువారం అట్లా ప్లాన్
కడప పోయి.
మొన్ననే
ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
చిత్తూరు హైదరాబాద్ చేయలేదు.
చేయలేదు. అప్పుడు పరిచయం అయ్యారు వాళ్ళు. అరకులో వచ్చారు. వాళ్ళు ఏమన్నారు, కంది అందరికి కంది ఇలాగే జొన్న.
నిన్న మీ మేడం గారు వచ్చారు నాన్న. 2-3 సార్లు ఇలా ఇక్కడే తిరుగుతూ ఉన్నారు. అని.
Good morning uncle.
నమస్తే.
మార్నింగ్. ఏంటో మరి బిజీ బిజీ అయిపోయారండి మీరు. ఇక్కడ మా అమ్మాయి ఒక అమ్మాయి ఉంది, చూడాలని లేదా? ఇంటి దగ్గర ఉంటే మాత్రం 30%.
విశాఖ ఆర్గానిక్ మేళాలో మాది స్టాల్ నెంబర్ 27 and 28. మా దగ్గర స్పెషల్ ఏంటంటే ఇండోర్ ప్లాంట్స్లో oxygen plant, cacti and succulents and premium క్వాలిటీలో సెరామిక్ పాట్స్ మేము సేల్ చేస్తున్నాము. ఎవరికన్నా కావాలి అనుకుంటే స్టాల్ నెంబర్ 27, 28ని విజిట్ చేయండి. Thank you.
మేము గోవాన్స్ నుంచి మాట్లాడుతున్నాము. ఇవన్నీ కూడా దేశీ ఆవు పేడతో తయారు చేసిన వస్తువులు. దీంట్లో ఏంటంటే ఇది యూజ్ చేయడం వల్ల ఇంట్లో పిల్లలకి కానీ పెద్దలకి కానీ హౌస్ కూడా పాజిటివ్ ఎనర్జీ కోసం బాగా యూజ్ అవుతుంది. బయట మనం తయారు చేసే మనం కొనుక్కొని తీసుకుని వచ్చే మిగతా ఐటమ్స్లో కొంచెం కొంచెం కెమికల్స్ యూజ్ చేస్తారు. వాటి వల్ల ప్రాణికారిక హానికరంగా ఆరోగ్యానికి కూడా హాని ఉంటుంది. సో అలాంటి వాటిని ప్రోత్సహించకుండా ఇట్లాంటి వాటిని ప్రోత్సహిస్తే కూడా కొంచెం బాగుంటుంది. ఇవన్నీ కూడా దేశీ ఆవు గీతో తయారు చేయడం వల్ల ఇవి ఇంట్లో యూజ్ చేసుకోవచ్చు. వీటి వల్ల ఎటువంటి ఆరోగ్యకర హానికరం అనేవి ఏమి ఉండవు. మనం వీటిలో తయారు చేస్తున్న వాటిలో సాంబ్రాణి కప్స్ ఉన్నాయి, ఆ కౌ డంగ్ కేక్స్ ఉన్నాయి, నెక్స్ట్ మస్కిటోస్ కోసం యూజ్ చేసేవి ఉన్నాయి, సాంబ్రాణి కప్స్, ఇన్సెన్స్ కోన్స్ అండ్ గుగ్గులం ఉన్నాయి, సాంబ్రాణి కప్స్ ఉన్నాయి. ఇవన్నీ యూజ్ చేయడం వల్ల క్యాన్సర్ లాంటి హానికరమైన ఆరోగ్యానికి ఎటువంటి హానికరమైన ఇటువంటి హెల్త్ ఇష్యూస్ కూడా ఉండవు. ఇవి చాలా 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 మంచిది ఉపయోగించుకోవడం వల్ల. Thank you sir.
మా నాన్నగారు ఇక్కడ ఇదే యూనివర్సిటీలో ఫస్ట్ బ్యాచ్ ఎంబీఏ స్టూడెంట్ అనమాట. ఆయన ఎంబీఏ చేసి కూడా మళ్ళీ ఆయన కూడా వాళ్ళ తాతగారు పద్ధతిలో చేసినటువంటి వ్యవసాయం. ఆ తదనంతరం నేను ఇదే యూనివర్సిటీలో యూనివర్సిటీ కెప్టెన్ హాకీ టీంకి, ఆంధ్ర యూనివర్సిటీ హాకీ టీంకి కెప్టెన్గా చేసి ఇక్కడే ఆడినటువంటి వాడిని. నాతో పాటు లక్ష్మీపతి అనే ఆయన కూడా హాకీ ఆడి ఇప్పుడు ఏసీపీ, విజయవాడ ఏసీపీ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు. నేను కూడా ఆయన ఇద్దరం కలిసి ఎస్ఐ అయితే మా నాన్నగారు నన్ను వెనక్కి లాగేశారు. ఒక 5 years struggle అయ్యాను వాళ్ళని చూసి, ఆ రెస్పెక్ట్ అది ఇవన్నీ చూసి. ఇప్పుడు వాళ్ళు నన్ను చూసి, ఎందుకంటే వాళ్ళకి డబ్బులు ఉన్నాయి, టైం లేదు. నా దగ్గర డబ్బు లేదు, నాకు టైం ఉంది. సో ఇదన్నమాట. అంటే మన ఇష్టం వచ్చినట్టు మనం చేసుకోవచ్చు. అక్కడ వాళ్ళకి అట్లా కుదరనటువంటి పరిస్థితి.
సో ఆ విధంగా నేను మా నాన్నగారి నుంచి నేర్చుకున్న అటువంటి దాని మీద ఎందుకు మనం మన వ్యవసాయం ఎలాగ ఉంది, వేరే వాళ్ళది ఎలా ఉందని ఒక రీసెర్చ్ పాయింట్లో వెళ్ళి ఈ రోజున నేను అది అందుకనే నేను అంత గట్స్గా చెప్తున్నాను అనమాట. 100కి 200% నేను చెప్పేదంతా కూడా రీసెర్చ్ ఫైండింగ్స్ అనమాట. నేను పుట్టిందంతా కూడా పశువుల్లోనే పెరిగాను. చిన్నప్పటి నుంచి కూడా నేను 5వ సంవత్సరం నుంచి కూడా ఆవులు గేదెలు అన్నింటిలోనే పెరిగినవాడు నేను. కొత్తగా నేనేమి ఏదో చదువు అయిన తర్వాత రావటం లేకపోతే మధ్యలో ఏదో తిరిగి రావటం కాకుండా, సో ఆ విధంగా రావటం వలన మేమేం చేస్తామంటే పశువుల్ని మా చేలో షెడ్లో కాకోకుండా పొలంలోనే కట్టేస్తాం. ఒక పొడవాటి తాడుకి ఒక 6 అడుగులు గ్యాప్ ఇచ్చి కట్టేయటం జరుగుతూ ఉంటుంది. ఈ విధానం ఏంటంటే ఈ రోజున వ్యవసాయంలో ఉన్న క్వెరీస్కి ఏ విధమైనటువంటి క్వశ్చన్ ఉన్నా సరే ఇదే ఆన్సర్ అన్నమాట. ఆ కట్టేసిన తర్వాత ఉదయమే 6 గంటలు 7 గంటలకి మేతకు వదులుతాం. మేతకు వదులగా అవి మేసేటువంటి మేత ఎటువంటిదంటే వాటి మూత్రం ద్వారా వాటి పేడ ద్వారా మొలిచినటువంటి పోషకాలు గల గడ్డినే అవి మేయటం జరుగుతూ ఉంటుంది. ఆ పోషకాలు పూర్తి పోషకాలు కలిగినటువంటి ఆ ఆహారం తీసుకున్న పశువు నుంచి మనకి వచ్చేది పాలు కానివ్వండి, పేడ కానివ్వండి, మూత్రం కానివ్వండి, మళ్ళీ అదే విధమైనటువంటి మిక్కిలి అంటే డైమెన్షన్ చెప్తున్నాను మీకు, ఇది సైక్లిక్ ఆర్డర్ అనమాట. అంతేకాని నాటు ఆవును తీసుకొచ్చి పెట్టాము వచ్చేసింది, మాకు అది పెట్టాము వచ్చేసింది కాదు. తర్వాత స్ట్రెస్ ఫ్రీ గ్రేజింగ్, ప్రతి పశువు కూడా స్ట్రెస్ లేకోకుండా మేత మేయాలి. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా దాని ఇష్టాన్ని రీతిని అది తిరుగుతా కూడా మేయాల్సినటువంటి మేస్తేనే ఆ బాడీ డైమెన్షన్లో ఆ యొక్క ప్రకృతి రీతి అన్నీ ఏర్పడతాయి. అంతే తప్పించి మనం కట్టేసాం, చెట్లో కట్టేసాం, నీడలో కట్టేసాం, అది తీసుకొచ్చాం, బంగారం కట్టాం, డైమండ్ పెట్టాం అంటే అట్లా కుదరదు. So stress free grazing is the underlining point అనమాట. దాని ద్వారా వచ్చిన మూత్రం, పేడ అవి ఆ రోజున మేయగా సాయంత్రం పూట మళ్ళీ ఇదే తాడుని ఒక 6-7 అడుగులకి ముందుకు జరిపి అక్కడ కట్టేయటం, మళ్ళీ ఆ రాత్రి పూట కట్టేయటం జరుగుతూ ఉంటుంది.
ఏదైతే ఉందో రైతుల ఆత్మహత్యలు, అప్పుల పాలవటము, దాని నుంచి బయటికి ఎలా తీసుకొస్తామన్న ఉద్దేశంతో ప్రారంభించడం జరిగింది. మీలో చాలామంది సాఫ్ట్వేర్ చదువుకొని వచ్చి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ నుంచి వచ్చిన వాళ్ళు, నేను అగ్రికల్చర్ దాని నుంచి వచ్చిన వాడు. నేను పిహెచ్డి అగ్రికల్చర్, తర్వాత ఇండియన్ సివిల్ సర్వీసెస్లో ఉన్నాను, తర్వాత స్టార్టెడ్ this CSI. అయితే గత 20 సంవత్సరాలలో వచ్చిన అనుభవాలన్నీ కలిపి మేము చూసింది ఏంటంటే రైతులకి వాళ్ళ వాళ్ళ పరిస్థితులలో మార్పు ఎట్లా తీసుకురావాలి అన్నది ప్రతిదీ ప్రత్యేకమైన పరిస్థితి. గోదావరి జిల్లాలో ఉన్న రైతులకు ఉన్న సమస్యలు వేరు, శ్రీకాకుళం జిల్లాలో ఉన్న రైతులకు ఉన్న సమస్యలు వేరు. అక్కడున్న భూములు కావచ్చు, అక్కడున్న వాతావరణం కావచ్చు, వీటన్నిటిని బట్టి అలాగే రైతుల ఆర్థిక పరిస్థితి కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ప్రత్యేకమైనవి. ఆ ప్రత్యేకమైన పరిస్థితులలో వాళ్ళకి అందరికీ ఒకటే పరిష్కారం కాదు, రకరకాల పరిష్కారాలు కావాల్సి ఉంటుంది. I think అది మనం చాలా సందర్భాల్లో మర్చిపోతున్నాం. ఒకటి, ఒక యూనివర్సల్ సొల్యూషన్ కోసం చూస్తున్నాం. వ్యవసాయానికి ఒక యూనివర్సల్ సొల్యూషన్ ఉండదు. ఆ యూనివర్సల్ సొల్యూషన్ కోసం చూడటంతోనే గ్రీన్ రెవల్యూషన్ ఫెయిల్ అవటం జరిగింది. లేకపోతే అది బాగా పనిచేసిన ప్రాంతంలో బాగానే పనిచేసింది. ఆ తర్వాత మిగతా చోటికి తీసుకెళ్ళినప్పుడు ఆ ఎన్వైరన్మెంట్ రీక్రియేట్ చేయలేకపోవడం పెద్ద సమస్య. సో మనము సేంద్రియ వ్యవసాయము, ప్రకృతి వ్యవసాయము ఇట్లా ప్రత్యామ్నాయ వ్యవసాయ పద్ధతుల వైపు మారాలి అనుకుంటే ఖచ్చితంగా లోకల్ కండిషన్స్ మీద ఆధారపడి మారటము అన్నది చాలా అవసరం. ఎలా చేస్తాము అన్నది. ఇప్పుడున్న పరిస్థితులలో అంటే వాతావరణంలో వస్తున్న మార్పుల వలన ప్రభుత్వాలు కూడా తప్పని పరిస్థితులలో సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించే పరిస్థితికి అయితే వచ్చాయి. అంటే ఇంతకుముందు మేము 20 సంవత్సరాల క్రితం ప్రారంభించినప్పుడు ఎవరితోనైనా మాట్లాడితే పురుగు మందులు లేకుండా పంట పండించవచ్చు అంటే నవ్వేవాళ్ళు, అసలు మాట్లాడడానికి కూడా సిద్ధంగా ఉండేవాళ్ళు కాదు. ఈరోజు ప్రభుత్వాలు అన్నీ కూడా దీన్ని ఇలాంటి పద్ధతుల్ని ప్రోత్సహించడానికి అనేక కారణాలు కావచ్చు. అది ఎరువుల సబ్సిడీ 3.5 లక్షల కోట్ల రూపాయలు అవటం కావచ్చు, లేకపోతే గ్రౌండ్ వాటర్ డిప్లీషన్ అది కూడా ఒక కారణం కావచ్చు. వీటన్నిటి వలన మారటం అయితే అవుతున్నది. అయితే మారుతూ ఉన్న రైతులకి మనం ఎలాంటి సహకారం అందిస్తాము అన్నది అయితే చాలా కీలకమైన అంశం. అంటే ఉత్పత్తిలో ఉన్న సమస్యలు ఎలా పరిష్కరిస్తాము, మార్కెట్లో ఉన్న సమస్యలు ఎలా పరిష్కరిస్తాము, ఈ రెండు చాలా కీలకమైన అంశాలు. అక్కడికైనా మనకు సరైన సహకారం అందించగలిగితే ఖచ్చితంగా రైతులు మారటానికి సిద్ధంగానే ఉన్నారు. అంటే మారటానికి రైతులు సిద్ధంగా ఉన్నారు, కానీ మిగతా వ్యవస్థ మారటానికి సిద్ధంగా ఉందా లేదా అనేది మన ఎదురుగా ఉన్న ప్రశ్న. ఇందాక ఎవరో మాట్లాడుతూ రైతులతో మాట్లాడితే ఎక్కువ మంది వ్యవసాయంలో ఉండడానికి ఇష్టపడట్లేదు, వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ అన్నది చెప్తున్నారు. నేను కాలేజీలో చదువుకున్న రోజుల్లో there was a report, national sample survey వాళ్ళ report, 86% farmers want to leave farming అని. అండ్ ఇది this was the report. ఇప్పుడు నేను అనుకోవడం 94లో వచ్చిన రిపోర్ట్. అప్పటి నుంచి ఇప్పటికి చూస్తే ఇంక ఎక్కువ మంది చెప్తూనే ఉన్నారు. కానీ this is true with every profession. మీరు స్కూల్కి వెళ్ళి టీచర్లను అడగండి, వాళ్ళ పిల్లలు ఎంతమంది టీచర్లు అవ్వాలనుకుంటున్నారు. అండ్
ఒక రిపోర్ట్ ఇస్తారు. అలా కాకుండా మేము శ్రేష్ఠ ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ అని పెట్టాం కాబట్టి ఒక గ్రూప్ ఆఫ్ ఒక 200-300 మంది ఫార్మర్స్ ఉన్నారు కాబట్టి కంపెనీసే మన దగ్గరికి వస్తాయి. ఎప్పుడైతే మనం కలిసి పనిచేస్తామో, కలిసి ఒక ఇనిషియేటివ్ తీసుకుంటామో కంపెనీసే మన దగ్గరికి రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాయి. కాబట్టి అట్లా ఒక 2-3 సాయిల్ టెస్టింగ్ కంపెనీస్ కూడా మా దగ్గరకు వచ్చాయి. అట్లాగే వాళ్ళే టెస్ట్ చేసి మన సాయిల్ ఎలా ఉంది, ఈ కండిషన్ బట్టి ఏ పంట వేసుకోవచ్చు, లేకపోతే ఈ పంటని ఇంకో పంట వేసుకోవాలంటే దానికి ఏ విధంగా సాయిల్ని ట్రీట్ చేయాలనే విషయాలు వాళ్ళు మనకు చెప్తారు. అక్కడి నుంచి ఏ సీడ్ని వాడితే బెటర్గా ఉంటుంది, అలా ఎవ్రీ స్టేజ్ ఆఫ్ అగ్రికల్చర్ ప్రాసెస్లో టెక్నాలజీని ఎలా వాడచ్చు. పెద్ద పెద్ద సాఫ్ట్వేర్లు అవసరం లేదు, పెద్ద పెద్ద కంపెనీస్ అవసరం లేదు, చిన్న చిన్న విధంగా ఎక్కడ ఏ స్టేజ్లో టెక్నాలజీని వాడుకోవచ్చో మేము శ్రేష్ఠ ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ దగ్గర పైలట్ చేస్తూ వస్తున్నాం అనమాట. అలాగే ఇందాక సార్ ఎవరు చెప్పారు కార్బన్ చేస్తున్నారండి. సో క్లైమేట్ సెన్స్ అని ఒక కంపెనీ, యుఎస్ కంపెనీతో మేము వర్క్ చేస్తూ ఉన్నాం కార్బన్ క్యాప్చర్ గురించి. ప్లస్ చాలామందికి ఇప్పుడున్న సమస్య ఆర్గానిక్ ఫుడ్ ఇది నిజంగా ఆర్గానికా కాదా, ఎవరు చెప్తారు? ఎవరో ఒకరు టెస్ట్ చేయాలి. అలా ట్రేసబిలిటీ అనే ఒక సాఫ్ట్వేర్, ఒక ప్లాట్ఫామ్లో మేము ఒక కంపెనీతో వర్క్ చేస్తున్నాం. ప్రతి స్టేజ్ ఆఫ్ the agriculture ప్రాసెస్లో, అంటే మనం భూమిని దున్నిన దగ్గర నుంచి, విత్తనం వేసిన దగ్గర నుంచి, పంట పండించి మార్కెట్కి తీసుకెళ్లే వరకు ప్రతి స్టేజ్లోనూ మనం ట్రేస్ చేసి ఒక QR code generate చేస్తుంది ఈ సాఫ్ట్వేర్. అప్పుడు ఎవరైనా ఒక వినియోగదారుడు మన ప్రోడక్ట్ కొన్నప్పుడు నిజంగా ఇది ఆర్గానికా కాదా అన్నప్పుడు ఆ QR code scan చేస్తే ఇది మొత్తం జర్నీని, ఒక రైతు జర్నీని అతనికి చూపిస్తుంది అనమాట. అప్పుడు మనం నిజంగా ఆర్గానిక్ కస్టమర్, ఆర్గానిక్ ఫార్మరా కాదా అనేది అంతకంటే వెరిఫికేషన్ ఎవరు చేసిన అవసరం లేదు. అలాంటి టెక్నాలజీస్ కూడా మేము ప్రస్తుతానికి పైలట్ చేస్తున్నామండి. ఇట్లా ప్రతి స్టేజ్లోనూ గవర్నమెంట్ ఇనిషియేట్ చేసిన ONDCలో మా శ్రేష్ఠ ప్రొడ్యూసర్ కంపెనీ ప్రొడక్ట్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి ఆన్లైన్లో. ONDC అనేది కూడా మంచి technology government of India launch చేసింది. అది అమెజాన్, ఫ్లిప్కార్ట్కి కాంపిటేటివ్గా మీరు ఆన్లైన్లో అమ్ముకోవాలంటే మీ ప్రోడక్ట్ని దాని ద్వారా మీరు అమ్మొచ్చు. అట్లాగే మీరు ఎక్కడైనా ఒక ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఉంది వ్యవసాయంలో, దీనికి మనం ఎలా టెక్నాలజీని వాడచ్చు అనే దానికి మాతో కలిసి వర్క్ చేయడానికి ఎవరన్నా రెడీగా ఉంటే will be happy to work with you. అదండి.
మనం ప్రతి 100 మంది రైతులకు ఒక రైతు ద్వారానే ఒక రిసోర్స్ పర్సన్గా మనం గ్రామాల్లో పెట్టడం కూడా జరుగుతూ ఉంది. ఉదాహరణకు ఒక గ్రామం కొత్తగా మనం తీసుకుంటే ఒక సుమారు ఒక 50 నుంచి 100 మంది రైతులు మనకి కెమికల్ ఫార్మింగ్ చేస్తుంటాం వాళ్ళు ఉంటే వారిని ఈ ప్రకృతి వ్యవసాయంలోకి మార్చడానికి ఒక ఏదైతే ప్రకృతి వ్యవసాయంలో గత 7-8 ఏళ్ళుగా మంచి వారి అనుభవం గడించి వారి అనుభవాలన్నీ కూడా బాగా ఉంటాయి, వారిని ఒక Community resource person, farmer resource person అని చెప్పి మనం గ్రామ స్థాయిలోనే అదే విలేజ్లో పనిచేస్తుంటే అదే విలేజ్ కానీ లేదంటే పక్క గ్రామాల్లో నుంచి తీసుకొని వారు వారు చేస్తున్నటువంటి ఫీల్డ్ను చూపిస్తూ మిగతా వాళ్ళందరూ కూడా నేర్పిస్తూ ఆ విధంగా ఒక నమ్మకాన్ని కలిగించి తీసుకెళ్లే విధంగా మనం చేస్తున్నాం. ఇది దాదాపు ఈరోజు 3750 730 పంచాయతీలు చేస్తున్నాం. 7000 పైన గ్రామాలు కవర్ చేశాము. సో ఈ విధంగా ప్రతి చోట కూడా ఈ 7800 గ్రామాల్లో కూడా 7800 మంది.
ఈ గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించేటటువంటి ఉత్పత్తులు ఇక్కడ మేము సేల్ చేయడానికి ఆర్గానిక్ మేళాలో ఆర్గానిక్ ప్రదర్శన చేసామండి. అందులో భాగంగానే మా వంతుగా ప్రకృతిని కాపాడేటటువంటి విధంగా ప్లాస్టిక్ లేకుండా ప్లాస్టిక్ రహిత సమాజాన్ని కాపాడాలని నిర్మించాలని, సో గుడ్డ సంచులు, అదే మాదిరిగా పేపర్ కవర్సు, పేపర్, అలాగే పేపర్ అండి, ప్రతిదానికి పేపర్ అండి, ఇస్తరాకులు, అలాగే తాటాకు బుట్టలు, మట్టి కుండలు, ఇవి మేము ఆరోగ్యం ఉంటుంది. సో మళ్ళీ వెనక్కి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. సో మా వంతుగా ఈ సేవ్ సాయిల్, భూమిని కాపాడాలనేటటువంటి దీంతో మేము ఎటువంటి రసాయనాలు లేకుండా ప్రకృతి వ్యవసాయం ఒక 20 ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నామండి. జై గోమాత. అందరికీ.